సనాతన సాంప్రదాయం ప్రకారం శ్రీరాముడు హనుమంతుడిని పూజించిన వారి జీవితంలో కష్టాలు తొలగిపోయి ఆనందం, శ్రేయస్సు వస్తాయని నమ్ముతారు. చైత్ర మాసంలోని శుక్లపక్షంలోని 9వ రోజును శ్రీరామనవమి పండుగగా జరుపుకుంటారు. రామనవమి రోజున తప్పనిసరిగా కొన్ని రకాలైన వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ వస్తువులు మీ ఇంటికి శుభాలు తీసుకొస్తాయని, కష్టాలు తొలగిస్తాయని నమ్ముతారు. మరి ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు చూద్దామా? రామనవమి రోజున పసుపు రంగు వస్తువులు, బంగారాన్ని ఇంటికి తీసుకురావడం శుభప్రదమని, ఇంట్లో సిరి సంపదలు, సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయని చెబుతారు. శ్రీరామనవమి రోజున శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో ఉంచుకుంటే గ్రహదోషాలు తొలగిపోతాయి. ఇక రామనవమి రోజున ఇంటిపై తప్పనిసరిగా కాషాయం జెండాను ఎగురవేయాలని, ఇలా చేయడం వలన ప్రతికూల శక్తుల నుంచి ఇల్లు రక్షించబడుతుందని పండితుల నమ్మకం.